Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అతని దేహము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడాయెను. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనము. పరాక్రమశాలి అయిన యోధునిగా సిరియా న్యాయాధిపతి అయిన నయమానుకు చర్మము పొడిబారినట్లుగాను యుద్ధము వలన ఆయన మచ్చలతోనూ ఉండి ఉండవచ్చు. అయితే ఆయనకు కుష్ఠరోగము అనే తీవ్రమైన చర్మ వ్యాధి కూడా ఉంది. ప్రవక్త అయిన ఎలీషా తనను స్వస్థపరచగలడని ఒక చిన్నది చెప్పిన మీదట నయమాను అతనిని దర్శించాడు. అతడు ఎలీషా ఇచ్చిన ఆదేశాలను పాటించగా అతని రోగస్థమైన శరీరము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడయ్యాడు. ఈ స్వస్థత నయమానును అటు భౌతికంగాను ఇటు ఆధ్యాత్మికంగాను మెరుగుపరిచింది. స్వస్థత నొందిన తరువాత అతడు ఇశ్రాయేలీలలో ఉన్న దేవుడు తప్ప లోకమంతటా మరి ఒక్క దేవుడు లేడని నేను ఎరుగుదును అని ప్రకటించాడు. ఈ అద్భుతమైన అనుభవము ద్వారా నిజమైన దేవుడొక్కడే అని అతడు తెలుసుకున్నాడు. మనం కూడా మన జీవిత అనుభవాల ఫలితంగా దేవుని గూర్చిన ఎన్నో ముఖ్యమైన పాఠాలు నేర్చుకుంటుంటాము. ఒక ఆశీర్వాదాన్ని పొందుకోవడం వలన ఆయన కృప, మంచితనం అంటే ఏంటో మనకు తెలుస్తుంది. ఒక శ్రమ తట్టుకోవడం లేక ఓర్చుకోవడం దేవుని సమృద్ధిని, మన పట్ల ఆయనకున్న శ్రద్ధను తెలుసుకునేలాగా సహాయం చేస్తాయి. ఆయన జ్ఞానముతో ఎదగడం అనేది మనలను ఎల్లప్పుడూ మునుపున్న దానికన్నా అత్యధికమైన మెరుగైన స్థితిలో ఉంచుతుందని మనం తెలుసుకోవాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.